గానయోగ్యత కల్గినట్టిది కామితంబులు తీర్చెడిన్ తేనె తేటల పల్కులన్నీయు తెల్పుచున్నవి లీలలన్. మానసంబున పొంగె భావము మాత నీదయ చేతనే పూని వ్రాసితి మత్త కోకిల పూలన్నీయు నీకివే. పూని వ్రాసితి మత్త కోకిల పువ్వులన్నీయు నీకివే. భేదనాశిని నాదమోదిని బిందు మండల వాసిని వేదరూపిణి లాస్యమోదిని వేద సంస్థుత వైభవా. సాధు పోషిణి పాపనాశిని సాధు సంస్థుత వైభవా. మోదకారిణి మించుబోడివి మోక్షదాయిని శంకరీ. కామితంబులు తీర్చు తల్లివి కామ పూజిత కామిని. ఏమి పుణ్యము చేసినారము ఎంత భాగ్యము నిచ్చితో సామగానము నీకు మోదము సౌమ్య రూపిణి శాంకరీ. కామరూపిణి వర్ణరూపిణి కామసేవిత వైభవా. కామరూపిణి వర్ణరూపిణి కామసేవిత వైభవా. అంచయానపు అంటియుంటివి ఆది భిక్షుని అంబికా. ఎంచి చూడగ నీకు సాటియు ఎవ్వరైనను లేరులే. ఇంచుకైనను భక్తి కల్గిన ఎంత ప్రేమయో ఎంత ప్రేమయో తల్లికిన్. వాంఛితార్థములిచ్చు తల్లివి వామరూపిణి శ్రీ శివా. బ్రహ్మసేవిత రుద్రరూపిణి భక్తమానసహంసిని. బ్రహ్మరూపిణి మిత్రరూపిణి బంధమోచని వారుణి. బ్రహ్మ సంస్థుత విష్ణురూపిణి ప్రాణరూపిణి పావని. బ్రహ్మమాతృక మంగళాకృతి పావనాకృతి పాలిని. బ్రహ్మమాతృక మంగళాకృతి పావనాకృతి పాలిని.
కొద్దిగా వాటర్ తీసుకుంటారా?
కొంచెం మంచిది తాగండి.